నాయకుడంటే ఒంటరి కాదు, సింగిల్గా ఉండేవాణ్ణి ఎవ్వరూ నాయకుడిగా గుర్తించరు. తన వెంట 10 మందిని, తన కోసం 10 మందిని ఎప్పుడూ ఉంచుకునేవాడే నాయకుడు. అయితే కొందరు నేతలు మాత్రమే తన వర్గం మనుషులను అందలాలు ఎక్కించగలుగుతారు. అలాంటి వారే స్ట్రాంగెస్ట్ లీడర్స్గా కితాబులు అందుకుంటారు. ఇంకొందరేమో తాము ఎంత స్ట్రాంగ్ అయినప్పటికీ తమ వారిని అందలం ఎక్కించడంలో సక్సెస్ కాలేకపోతుంటారు. ఉమ్మడి khammam జిల్లాలో ఓ మంత్రికి ఇలాంటి సిచ్యువేషనే ఎదురైందట. మరి ఆ సంగతులేంటి?
ఉమ్మడి khammam జిల్లాలో కార్పొరేషన్ పదవుల కోసం ఎదురు చూస్తున్నారు చాలా మంది కాంగ్రెస్ నేతలు. వారిలో తాజాగా కొందరికి పదవులు రాగా మరికొందరు మాత్రం ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో 37 కార్పొరేషన్లు భర్తీ చేయగా 6 khammam నేపథ్యం ఉన్న వారికి దక్కాయి. డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రిగా ఉన్న bhattivikramarka అనుచరులుగా ఉన్న రాయల నాగేశ్వరరావు, నాయుడు సత్యంకు, మంత్రి ponguleti శ్రీనివాసరెడ్డి అనుచరుడిగా ఉన్న మువ్వా విజయబాబుకు నామినేటెడ్ పదవులు దక్కాయి. మరో ముగ్గురు హైదరాబాద్లో స్థిరపడ్డ వారికి పదవులు అందాయి. దీంతో జిల్లాలో ముగ్గురు మంత్రులుండగా bhattivikramarka, మంత్రి ponguleti శ్రీనివాసరెడ్డి అనుచరులకు పదవులు రాగా మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అనుచరులు పదవుల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. మంత్రి తుమ్మల ప్రధాన అనుచరులుగా ఉన్న సాధు రమేష్ రెడ్డి, తుపాకుల యలగొండ స్వామి, రావూరి సైదిబాబు, చావా నారాయణరావు ఇలా పదుల సంఖ్యలో నామినేటెడ్ పదవుల ఆశావహుల ఎదురుచూపులు కొనసాగుతున్నాయి. ఇద్దరు మంత్రులు తమ అనుచరులకు పదవులు ఇప్పించుకోగా మంత్రి తుమ్మలను నమ్ముకుని ఉన్న తమకు పదవుల ఆలస్యం కావడంపై కొందరు నేతలు గుర్రుగా ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. మరోవైపు khammam జిల్లాలో కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ కోసం పనిచేసిన జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్, మహమ్మద్ జావేద్, నాగండ్ల దీపక్ చౌదరి, మానుకొండ రాధాకిషోర్ వంటి నాయకులకు పదవులు రావడం లేదనే గుసగుసలు పార్టీ వర్గాల్లో వినపడుతున్నాయి. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో పదవుల ఆశావహుల లెక్కలతో నాయకులకు తిప్పలు తప్పడం లేదట. గాంధీ భవన్ సాక్షిగా కొందరు నేతలు khammam, హైదరాబాద్ పర్యటనలు చేస్తూ మంత్రుల ఆశీర్వాదం కోసం తెగ ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక జిల్లాలో మరో శిబిరంగా ఉన్న రేణుకా చౌదరి వర్గం కూడా నామినేటెడ్ పదవుల కోసం ఆశలు పెట్టుకుందట. పదవుల వేటలో ఉన్న నేతలను సముదాయించే పనిలో మంత్రులు తలమునకలవుతున్నారని, ఒక మంత్రి వర్గానికి పదవి వస్తే మరో మంత్రి వర్గం వినూత్నంగా ప్రచారం చేస్తూ ఉండడం కాంగ్రెస్ అధిష్టానానికి తలనొప్పిగా మారిందట. మరి నామినేటెడ్ పదవుల భర్తీలో అధిష్టానం ఎలాంటి ఆలోచన చేస్తుందో వేచి చూడాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే ఒక మంత్రి వర్గీయులకు పదవులు అంది మరో ఇద్దరు వర్గీయులకు అందకపోయినా పెద్ద సమస్య ఉండదేమో, కానీ ముగ్గురు మంత్రుల్లో ఇద్దరు వర్గీయులకు అందడం మాత్రం మూడో మంత్రికి ఇబ్బందికరంగా మారింది. మరి తుమ్మల ఎదుర్కొంటున్న ఈ సున్నితమైన ఇబ్బందిని రేవంత్ అండ్ టీం పరిష్కరిస్తుందా?